శిశుపాలుడు చెడి రాజ్యం రాజు దమఘోషుడు రుక్మిణీదేవి సోదరి శృతశ్రవాలకు జన్మించాడు. అతను పుట్టినప్పుడు మూడు కళ్ళు, నాలుగు చేతులు కలిగి ఉండడంతో తల్లిదండ్రులు భయపడ్డారు. అప్పుడే ఒక దివ్య స్వరం ఇలా తెలియజేసింది. ఈ శిశువు అదనపు అవయవాలను పోగొట్టే వ్యక్తి అతని మరణానికి కారణమవుతాడు. అతను వంద పాపాలు చేసిన తర్వాత మరణించాల్సి ఉంటుంది. శిశుపాలుడిని శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే అతని అదనపు అవయవాలు పోయాయి. ఇది అతని మరణం కృష్ణుడి చేతుల్లోనే జరుగుతుంది అని సూచించింది. శిశుపాలుడు చిన్నప్పటి నుంచి కృష్ణుడిపై ద్వేషాన్ని పెంచుకున్నాడు. అతను rukmini ని పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాడు. కానీ ఆమె కృష్ణుడిని ప్రేమించి పారిపోయింది. ఈ సంఘటనతో శిశుపాలుడు కృష్ణుడిని శత్రువుగా భావించి ప్రతిసారి అవమానించాడు. తన తల్లిదండ్రుల కోరిక మేరకు కృష్ణుడు వంద పాపాలు చేయడానికి శిశుపాలుడికి అనుమతించాడు. కృష్ణుడు ఆ పాపాలను సహిస్తూ చివరి పాపం వరకు వేచి చూశాడు. ధర్మరాజు నిర్వహించిన రాజసూయ యజ్ఞంలో కృష్ణుడిని సత్కరించడాన్ని శిశుపాలుడు దూషించాడు. ఇది వంద పాపాల హద్దును దాటడంతో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం ప్రయోగించి శిశుపాలుడిని సంహరించాడు. తన మరణంతో శిశుపాలుడి ఆత్మ శ్రీకృష్ణుడిలో విలీనమవుతూ మోక్షం పొందింది.